నమస్తే, welcome to hit T V. నేను మౌనిక. ప్రస్తుతం మనము చేతన్స్ హోమియోపతి క్లినిక్లో ఉన్నాము. మనతో చేతన్ రాజ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, చాలా మంది ఒకప్పుడైతే మనం అంటే ఈ కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాతం ఎవరి దగ్గర చూసేవాళ్ళంటే మన అమ్మమ్మ వాళ్ళకి, ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఎబో ఉన్న వాళ్ళకి మనం చూసేవాళ్ళం ఈ కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాతం. బట్ ఇప్పుడైతే థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. అసలు ఈ కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాతం ఎందుకు వస్తుంది, ఎలాంటి వాళ్ళలో రావచ్చు, రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
కీళ్ళ నొప్పులు మీరు చెప్పేటట్టు చాలా మందిలో ఉంది. ఇప్పుడు ఐదుగురు ఉన్నారనుకోండి, దాంట్లో ముగ్గురికి కీళ్ళ నొప్పులు ఉంటాయి. అంటే ఎక్కడైనా మెడమిల్లో కూడా ఉండొచ్చు, మోకాల్లో కూడా ఉండొచ్చు, ఫింగర్స్లో చిన్న చిన్న జాయింట్స్లో ఉండొచ్చు. సో ఇది ఎందుకు పెరుగుతుంది? దానికి సింపుల్ ఆన్సర్ ఏంటంటే మన జాయింట్లని మనం ఎట్లా వాడుకోవాలి, మనం అట్లా వాడుకోవట్లేదు. అంటే ఫిజికల్ యాక్టివిటీ మొత్తం బంద్ అయిపోయింది అందరిది. అందరు ఆఫీస్లలో పనిచేస్తారు. ఇప్పుడు పెద్ద పెద్ద సిటీస్లో software employees, finance related, corporate employees, doctors, lawyers వీళ్ళందరూ ఉంటారు కదా, ప్రొఫెషనల్స్. వాళ్ళకు ఫిజికల్ యాక్టివిటీ ఎక్కడుంది? మనం ఎక్కడ వాకింగ్ చేస్తున్నాం? చెయ్యట్లేదు.
పొద్దున్న లేస్తే ఆఫీస్కి వెళ్ళడము, సాయంత్రం అయితే ఇంటికి వెళ్ళి తిని పడుకోవడం, అక్కడికే సరిపోతుంది ఇంకా టైమింగ్ వచ్చేసి.
పడుకోవడం, కూర్చోవడం, నిల్చోవడం, పడుకోవడం, ఈ మూడు పోస్చర్లోనే ఉంటున్నాం మనం. మనం వాకింగ్ అనేది మర్చిపోయినాం. సో దానివల్ల ఏమైపోతుందంటే మన జాయింట్స్లో కార్టిలేజ్ ఉంటుంది. కార్టిలేజ్ సాఫ్ట్ టిష్యూ అనమాట. ఇది వీక్ అయిపోతుంది మనం సరిగా ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీ లేకపోతే. సో అలానే మనం ten years, fifteen years, twenty years ఇలానే ఉంటే ఏమైపోతుంది? ఏ ప్రాబ్లం అయితే మనకు సిక్స్టీ ఏజ్లో రావాలి, అదే ప్రాబ్లం మనకు ఫార్టీలో వస్తుంది. ప్లస్ ఇంకోటి, ఇంతకుముందు ఫార్టీ ఇయర్స్లోనైనా స్టార్ట్ అవుతుండే, కానీ ఇప్పుడు ఏమైపోయింది, ఇంకా అల్ట్రా కంఫర్ట్ అయిపోయింది మనకు. ఇంతకుముందు అట్లీస్ట్ మనం స్టెప్స్ దిగి కిందికి వచ్చి లిఫ్ట్, బండి మీద స్కూటర్ మీద వెళ్తుండే. ఇప్పుడు మనకు లిఫ్ట్ ఉంది, కింద స్కూటర్ లేదు, కింద కార్ ఉంది. సో ఇంకా తొందరగా వస్తున్నాయి ప్రాబ్లమ్స్. అంటే మన లైఫ్ స్టైల్ ఎంత పాష్ అవుతుంది కదా, మనకు రోగాలు అంత ఫాస్ట్ వస్తాయి. సో అందుకే ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్లో వస్తుంది. ఇంకో కారణం ఏముందంటే విటమిన్ డి డెఫిషియన్సీ చాలామందికి ఉంది. విటమిన్ డి ఒకవేళ డెఫిషియంట్ ఉందంటే వాళ్ళ బోన్స్ ఏమో చాలా వీక్ అయిపోతాయి. వాళ్ళ బోన్స్లో సరిగా కాల్షియం ఉండదు, వాళ్ళ బాడీ ఏమో కాల్షియం అబ్జార్బ్ చేసుకోదు. దానివల్ల కూడా కీళ్ళ నొప్పులు అనేది స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే వీక్ బోన్స్ అంటే వీక్ ఫౌండేషన్. ఇప్పుడు మనకు అసలు స్కెలిటన్ లేదనుకోండి, మన బాడీలో బోన్స్ లేవంటే మనం నిల్చోలేము, కూర్చోలేము. అంటే బోన్స్ మనకు ఒక స్ట్రక్చర్ ఇస్తాయి.
మనకు ఒక పోస్చర్ ఇస్తాయి. అవి ఏముండవు, ఇట్లా బాడీ ఇప్పుడు నిల్చొని ఉంది, సడన్గా బోన్లు తీసేస్తే ఇట్లా పడిపోతుంది మొత్తం కిందికి. సో బోన్ స్ట్రాంగ్ లేవు అంటే నొప్పులు స్టార్ట్ అవుతాయి. అండ్ అది కూడా ఒక రీజన్, విటమిన్ డి డెఫిషియన్సీ. దాని తర్వాత స్లీప్ సరిగా లేదనుకోండి, దానివల్ల అవుతుంది. ఇంకోటి, ఎండాకాలంలో ఏం చేస్తారు చాలామంది, కూలర్ పెట్టుకుంటారు ఇంట్లో, లేదంటే ఏసీ పెట్టుకుంటారు. అది పెట్టుకోవడం తోటి నైట్ మొత్తం కూలర్ గాలి కొడుతూనే ఉంటారు, కూలర్ దగ్గర పడుకుంటారు.
అవును, గాలి ఎక్కువ రావడానికి.
దానివల్ల ఏమో గాలి ఎక్కువ కొడుతుంది, కోల్డ్ కోల్డ్ ఎయిర్ కొడుతూనే ఉంటారు. ఎందుకు? దాంట్లో ఫ్రిడ్జ్ వాటర్ నింపుతారు వాళ్ళు కూలర్లో, లేదంటే ఐస్ నింపుతారు. దానివల్ల కంటిన్యూస్లీ కోల్డ్ గాలి కొడుతుంది. ఏసీలో పడుకునేటోళ్ళు ఏం చేస్తారు, సెవెంటీన్ ఎయిటీన్ టెంపరేచర్ పెట్టుకుంటారు, ఫుల్ కోల్డ్ చేసుకుంటారు, చిల్డ్, అండ్ దాంట్లో వాళ్ళు పడుకుంటారు. ఏంటంటే ఎండ్ ఉంది, ఏసీ కావాలి, కూలర్ కావాలి. దాంతో ఏమవుతుందంటే మన మజిల్స్ ఏమో కాంట్రాక్ట్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు చలికాలంలో మన మజిల్స్ కాంట్రాక్ట్ అవుతాయి, అండ్ ఎప్పుడైతే టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కదా, మన మజిల్స్ రిలాక్స్ అవుతాయి. So night eight hours nine hours మొత్తం అంతా చలి అట్మాస్ఫియర్లో మనం పడుకోవడం వల్ల మజిల్ కాంట్రాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇది లాంగ్ టర్మ్. ఇప్పుడు కొందరికి ఏసీ అలవాటు అయిపోతుంది, అట్లనే లాంగ్ టర్మ్ ఇట్లనే నడుస్తూ అది జాయింట్స్ని కూడా డ్యామేజ్ చేస్తుంది. అట్లా కూడా అది ఒక వెరీ ఇంపార్టెంట్ కాజ్. దాని తర్వాత వెయిట్ గెయిన్. ఇప్పుడు ప్రాసెస్ ఫుడ్స్, ఇవి చైనీస్ ఫాస్ట్ ఫుడ్, బర్గర్లు, పిజ్జాలు ఎక్కువ అయిపోతున్నాయి డైట్లో. ఎక్కువ అయిపోవడం వల్ల ఏమవుతుంది, బాడీలో వెయిట్ గెయిన్ అవుతుంది. వెయిట్ ఎక్కువ గెయిన్ అవుతుందంటే జాయింట్స్ మీద కూడా ఎక్కువ బరువు పడుతుంది కదా, మన కీళ్ళల మీద కూడా. దానివల్ల కూడా నొప్పులు అనేది తొందరగా స్టార్ట్ అవుతున్నాయి.
Thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. అండ్ అలాగే మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you so much.